నెల్లూరు నగరంలోని స్థానిక ఆమని గార్డెన్స్ నందు జనసేన పార్టీ నాయకుడు నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి అసెంబ్లీలో అడుగు పెట్టిన సందర్భంగా భారీ కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి తదనంతరం ప్రభుత్వ ప్రధాన వైద్యశాల నందు గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పండ్లు, బ్రెడ్స్ తదితర వాటిని అందించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు ఆకాంక్షించాలని, రాష్ట్రం సమగ్ర అభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కారంపూడి కృష్ణారెడ్డి, గునుకుల కిషోర్, ఏటూరి రవి, శ్రీరామ్, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం. సాధిస్తాం సాధిస్తాం పవన్ అన్న ఆశయాలు.
అక్కడ కూడా ఇవ్వండి, అటుపక్క కూడా ఇస్తారండి, అటుపక్క ఇవ్వండి.
ఓ ఫోన్ ఇస్తున్నా ఇది అయిపోతే షార్ట్ అందరూ వస్తారు కాబట్టి ఓకేనా? కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఈరోజు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టినందుకు వారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఈరోజు ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా అదేవిధంగా అనేక శాఖల్ని ఆయనకు అప్పచెప్పినారు. ఆ యొక్క శాఖల్ని ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని చెప్పి నెల్లూరు జిల్లా జన సైనికులుగా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కూటమి ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి ముఖ్య కారకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తా కృషి చేస్తారని చెప్పి మేమందరం ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో దాదాపుగా నెల్లూరు నగరంలో ఆమని గార్డెన్స్లో ఆయన అసెంబ్లీ అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఆమని గార్డెన్స్లో కేక్ కటి కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా డిఎస్ఆర్ హాస్పిటల్లో పేదలకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి పండ్లు మరియు బ్రెడ్ని వాళ్ళందరికీ అందజేయడానికి ఇక్కడికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం జనసేన నాయకులు అందరం, జన సైనికులు, వీర మహిళలు అందరం ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇచ్చినటువంటి శాఖల్ని నిర్వీర్యంగా కొనసాగించేందుకు మా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఎప్పుడూ ఆయనకి తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆమని గార్డెన్స్లో కేక్ కట్ చేయడం జరిగింది జనసేన ఆధ్వర్యంలో. అదేవిధంగా డిఎస్ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో, హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది జనసేన ఆధ్వర్యంలో. పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి రావటం ఒక అదృష్టం, రాష్ట్ర ప్రజల, ముఖ్యంగా ఇది రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం. నీతి నిజాయితీకి మారుపేరు, కల్మషం లేని వ్యక్తి రాజకీయాల్లో ఉన్నాయంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారేను. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి నూటికి నూరు శాతం గెలవటం అనేది నభూతో నభవిష్యత్ అన్నట్టు చరిత్ర సృష్టించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మన ఉప ముఖ్యమంత్రి వర్యుల సారథ్యంలో నభూతో నభవిష్యత్ అన్నట్టు జిల్లాని అందరం కలిసి ఒక మంచి సారథ్యంలో పనిచేసి, అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. జిల్లాని నభూతో నభవిష్యత్ అన్నట్టు తీర్చిదిద్దుతాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. మన కూటమి కలయికే ఒక అద్భుతం, చారిత్రాత్మకం. పేదలు ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారు, నీతి నిజాయితీకి మారుపేరు కూడా ఆయనేను. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మన జన జన సైనికులు అందరి మీద ఉంది. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన, జై హింద్.
జూన్ ఇరవై జూన్ ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లలో గెలిచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తూ అసెంబ్లీలో అడుగు పెడుతున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు, జనసేన ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారికి మేమందరం శిరస్సు వంచి అభిన అభినందనలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా చెప్పింది ఏంటంటే, ప్రేమను పంచండి, ఆ ప్రేమ ద్వారా అందరినీ మీరు దగ్గర చేసుకోండి. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఫస్ట్ నుంచి కూడా మాకు మెగా అభిమానులుగా, పవన్ కళ్యాణ్ జన సైనికులుగా మాకు అలవాటు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా చెప్పింది ఏంటంటే, నేను పార్టీ పెట్టింది భావితరాల కోసం. భావితరాలు అనేది మొదలయ్యేది ఈ హాస్పిటల్, ఈ గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి, ఈరోజు పుట్టబోయే బిడ్డల దగ్గర నుంచి. అందుకే వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా మనకు మంచి రోజులు వచ్చాయి అని తెలియజేస్తూ మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆమని గార్డెన్స్ దగ్గర కేక్, భారీ కేక్ కటింగ్ తోటి, అలాగే ఈరోజు బ్రెడ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అందరికి ఇస్తూ మా ఆనందాన్ని వాళ్ళని పంచుకుంటూ మనందరం భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ఇంకా పెద్ద పెద్ద పదవుల్లో, అలాగే ఆయన ఎంత ఎదిగితే మన రాష్ట్రానికి అంత ఉపయోగకరం అని మనందరం తెలుసుకొని ఆయన సహకరిస్తూ ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి జన సైనికులందరికీ కూడా శుభాకాంక్షలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.